ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistam నిర్వాణ ప్రకరణము నాలుగు వందల తొంభై ఐదవ భాగం. ఎలా చైతన్యము దాని సహజ స్వరూపం నుండి జారిపడ్డది అన్నారు నిన్న. ఆ చైతన్యం తన సహజ స్వరూపం నుంచి జారి పడి ఎలా ఎలా వెంట వెంటనే దాని మార్పులు ఏంటో చెప్తున్నాడు. ఆ జారి పడిన తర్వాత ఏమైంది తర్వాత అంటే, ఆ జారి పడ్డటువంటి ఆ చైతన్యానికి ఒక ఉపాధి ఏర్పడింది. ఒక ఉపాధి ఏంటా ఉపాధి అంటే బుద్ధి. దేనికైనా ఒక ఉపాధి అంటే ఆశ్రయము, అర్థమైందా? ఆ జారి పడిన చైతన్యానికి ఒక ఉపాధి బుద్ధి ఉపాధిగా ఏర్పడింది అనమాట. మొట్టమొదట ఉపాధి వచ్చి బుద్ధి. ఆ తర్వాత అహంకారం ఏర్పడిందట. ఆ తర్వాత సంకల్ప వికల్పాలతో కూడినటువంటి మనస్సు ఏర్పడిందట. ఇలా క్రమంగా అదేమైందంటే జీవుడు రూపంలో అయింది. పరమాత్మే చైతన్యమే, ఆ పరమాత్మ చైతన్యమే జారి మెల్లమెల్లగా ఉపాధులను ఏర్పరచుకుని బుద్ధి, అహంకారము, మనస్సు వీటన్నిటిని ఏర్పరచుకుని అది ఏం క్రమంగా అది కరడు కట్టిందంట. కరడు కట్టి కరడు కట్టి ఉపాధితో కూడి లిమిట్ అయిపోయిందట, లిమిట్ అయిందట. కేవలం నిరాకార సర్వవ్యాపకమైనటువంటి నిరంజమై నిరంజనమైనటువంటి శుద్ధ బుద్ధ చైతన్యము, ఏకమైనటువంటి అద్వితీయమైనటువంటి ఆ చైతన్యం ఏదైతే ఉందో అది తన శక్తి ప్రభావంతో ఎలా ఎందుకు దిగజారింది, ఇది ఎందుకు పడిపోయిందంటే దానికి కారణం దాని శక్తి ఉంది. ఎప్పుడైనా సరే ఒకదానికి ఒక శక్తి ఉంటే ఒకరిలో ఆ శక్తిని ప్రకటించుకోవడానికి ప్రయత్నిస్తుంటారట ఎవరైనా. అలాగే పరమాత్మ యొక్క శక్తి ఏది? మాయాశక్తి ఉంది పరమాత్మ దగ్గర. చైతన్యము దాని శక్తే పరమాత్మలో ఉండేది. ఆ మాయాశక్తి ప్రభావంతో ఆ బుద్ధి ఉపాధి ఏర్పడి, ఆ తర్వాత అహం ఏర్పడి, సంకల్ప వికల్పాలతో కూడిన మనసు ఏర్పడి, అది మెల్లగా పరమాత్మ నిశ్చలమైనటువంటి సహజమైనటువంటి ఆ గొప్ప స్థితి నుండి, ఇందా చెప్పామే నిరాకార సర్వవ్యాపక నిరంజన, ఆ స్థితి నుంచి జారి పడిందనమాట. కాబట్టి తన శక్తి ప్రభావం చేతనే అది అనేక శక్తులుగా మారిపోవడము. ఈ అనేక శక్తులన్నీ కూడాను తనపై విజృంభించడం వలన ఆ దాడి చేసినందుకు ఫలితంగా తాను ఏమైపోయింది? శకలం అయిపోయింది, శకలం అయిపోయింది. ఆ శకలం మళ్ళీ ఒక దేహం అనే ఉపాధిలోకి ప్రవేశించింది. ఇందాకన్నా మేము ఉప బుద్ధి ఉపాధి, ఈ బుద్ధి మనస్సు అహంతో కూడినటువంటి ఈ శకలం కాస్త ఈ దేహం అనేటువంటి ఉపాధిలోకి ప్రవేశించింది అనమాట. ఇది మాయాశక్తి యొక్క విలాసం. కాబట్టి ఆ దేహంలో ప్రవేశించి ఇక ఈ మనసు ఉందే, ఈ మనసు అనేది సంసారం, మనసులోకి మనసు ఉంది అంటే నీకు సంసారం వచ్చి దాన్ని ఎత్తిని చేరింది. మనసు వచ్చేసరికి ఆ గ్రహించే మనసు ఎప్పుడైతే ఏర్పడిందో దాన్ని గోచరించే పదార్థాలు అన్నీ సిద్ధంగా ఉన్నాయి. ఈ ఆ పదార్థాలను గ్రహించే మనసు ఎప్పుడైతే ఇక్కడ తయారైందో ఈ మనస్సుకి గ్రహించేటువంటి పదార్థాలన్నీ కూడాను తయారైపోయాయి. ఈ మనస్సు, ఈ జీవుడు ఆ యొక్క ఈ అహము ఈ ఆ యొక్క పదార్థాలతో పెట్టుకున్న లావాదేవీలే ఏమైపోయినాయి? సంసారం అయిపోయింది అనమాట. ఇదేంటంటే అది ఎట్లా ఒక ఉపమానం చెప్తున్నాడు ఇక్కడ. ఒక బ్రాహ్మడట నేను చండాలుని అయిపోయాను, చండాలు అయిపోయాను అయిపోయాను చండాలను అయిపోయాను అనుకుంటూ ఉంటే వాడు నిజంగానే చండాలుడు అయిపోయినట్లే. మనం కూడా వీక్ అయిపోయాను, వీక్ అయిపోయాను, వీక్ అయిపోయాను, వీక్ అయిపోతాం. నేను బలంగా ఉన్నాను, బలంగా ఉన్నాను, బలంగా ఉన్నాను అనుకుంటే వీక్ అయిన వాడు కూడా బలంగా తయారవుతాడు. అలాగా అహమస్మి అహమస్మి అనుకోవాల్సినటువంటి శుద్ధ చైతన్యం ఇదమస్మి, ఇది నేను, ఇది ఇదమస్మి ఇదమస్మి అనుకునేసరికి అది దేహంలో ఇరుక్కుపోయిందట. ఆ చైతన్యము శకలమై తన స్థానం నుంచి దిగజారి అది ఇరుక్కుపోయింది. దేవుడే ఈ జీవు జీవుడుగా ప్రవేశించాడు అంటున్నాడు ఇక్కడ. ఒక దుఃఖం నుంచి మరొక దుఃఖానికి ప్రయాణం చేస్తూ ఉన్నదనమాట. ఇదే ఏది ఈ జీవుడు ఒకదాని నుంచి మరొక దానికి, ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి, ఆ ఒడ్డు నుంచి ఈ ఒడ్డుకి, ఇది జననము, అది మరణము, అది మరణం నుంచి మళ్ళీ జననము, ఈ విధంగా ఒక దగ్గర నుంచి మరొక దగ్గరికి ప్రయాణం చేస్తూ ఉండిపోతుంది ఈ జీవస్థితిలో ఈ శుద్ధ చైతన్యం. అది ఎంతో గొప్పదైనటువంటి నిరాకార సర్వవ్యాపక నిరంజనమైనటువంటి శుద్ధ చైతన్యంకి ఎన్ని గతులు ఎందుకు పడ్డాయంటే స్వయంకృతం. శుద్ధ చైతన్య దశ నుండి క్రమక్రమంగా జడ దశకు వచ్చింది ఇలా. కాబట్టి ఆ శుద్ధ చైతన్యమే దిగజారి జడమైపోయింది. ఈ శరీరంగా తయారైంది, బుద్ధిగా తయారైంది, మనసుగా తయారైంది, ప్రపంచంగా తయారైంది. ఆ అంతా కూడా శుద్ధ చైతన్యమే. ఆ చైతన్యమే తన యొక్క శక్తి ప్రభావం చేత అనేక శక్తులుగా మారిపోయి కనపడుతున్నది. ఉన్నది ఒక్కటే చైతన్యం, దానికి ఉన్నది ఒకే ఒక శక్తి. చైతన్యము ఒకటే, దానికి ఉన్న శక్తి ఒకటే.
అదే అన్ని శక్తులుగాను రూపా రూపాంతరం చెందుతుంది. అర్థమవుతుందా? అన్ని శక్తుల్లోనూ మూలమైనటువంటి శక్తి ఏది అంటే చిచ్చక్తి ఏదంటే పరాశక్తి అమ్మవారు. ఈ శక్తి అయ్యవారు ఇద్దరు ఏకమే. అయితే ఈ పరాశక్తిని మూలశక్తి, ఈ పరాశక్తిని మన మూలశక్తి అంటున్నాం. ఈ మూలశక్తి అనేక శక్తుల్ని సృష్టించగలదు. ఆ శక్తులు మళ్ళీ వాటికవే ఘనీభవించి మళ్ళీ వ్యక్తులుగా కనిపిస్తాయి. కాబట్టి మొత్తం అంతా కూడా శక్తి యొక్క విజృంభణమే, మాయాశక్తి యొక్క విలాసమే. ఇదే శక్తి చక్రము. దేశం, కాలం, వస్తువు అన్ని. దేశం ఒక శక్తి, కాలం ఒక శక్తి, ఆ వస్తువు ఒక శక్తి, అన్ని శక్తులే. దేశ కాల శక్తులు, నామరూప క్రియలు అన్ని శక్తులే. ఈ శక్తులన్నీ అసలైన తత్వాన్ని చుట్టుకునేసినాయి అన్నమాట. అయితే ఆ చైతన్యానికి నేను ఫలానా అనేటువంటి గుర్తింపు ఉంటుంది. చైతన్యాన్ని నేను ఫలానా అనే గుర్తింపు ఉంటుంది. ఇవన్నీ నా శక్తులే కదా అనేటువంటి ఆ జ్ఞానం కూడా ఉంటుంది. నేను ఫలానా కదా, నాకున్న శక్తులే కదా ఇవన్నీ కూడా అనే జ్ఞానం ఉంటుంది. అంచేత ఈ శక్తులు చైతన్యంపై దాడి చేయలేవు. అయితే ఆ ఎప్పుడైతే ఆ చైతన్యము నేను నేను చైతన్యాన్ని అని మర్చిపోయినటువంటి చై మర్చిపోయే స్థితి ఏదైతే ఉందో ఆ మర్చిపోయిన స్థితే దీవు జీవుడు. పరమాత్మ ఎవరు? నేను ప నేను సర్వ ఇందాకన్నా సర్వవ్యాపక నిరాకార నిర్గుణ చైతన్యాన్ని నేను అనే జ్ఞానం ఉంటే వాడు దేవుడే. లేక అవన్నీ మర్చిపోయి అదంతా మర్చిపోయి నేను ఈ దేవుణ్ణే, ఈ దేహానికి పరిమితం, ఈ బుద్ధి నేను ఇలా ఆలోచిస్తున్నాను, నా నేను నేను చేస్తున్నాను, నేను భో భోక్తను కర్తను అని అనుకున్న స్థితికి the the ఉన్నప్పుడు వాడిని మనం జీవుడు అంటాం అనమాట. ఎప్పుడైతే జీవుడు అయిపోయాడో ఈ శక్తులన్నీ ఆ జీవుడి మీద వచ్చి పడతాయి. అప్పుడు ఆ శుద్ధ చైతన్యము జీవుడు అనేటువంటి రూపంతో అది భాసిస్తూ ఉంటుంది ఈ లోకంలో అంటూ ముగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తాడో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీ రామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి. శంభో శివ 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 శివ.